నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మిధున రాశి కోసం చాలా చక్కగా వీడియోలో తెలుసుకుందాం. మనకి 2022 నుంచి కూడా సమస్యలన్నీ కూడా మన మీద ఏదో పగపట్టినట్టుగా ఒక నెల బావుంటే ఇంకో నెల బాగోకపోవడం, లేదా 2, 3 నెలలు మనం అనుకునే పనులన్నీ కూడా ముందుకు కదులుతున్నాయి అనేసరికల్లా మళ్ళీ ఒక 3 నెలలు ప్రతీది కూడా మన లైఫ్‌లో చాలా డిస్టర్బెన్స్, అలాగే వైవాహిక జీవితంలో ఇబ్బందులు అవ్వచ్చు, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు అవ్వచ్చు, పిల్లల చదువు విషయంలో గానీ, అలాగే మన కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష వల్ల అవ్వచ్చు, ఏదైనప్పటికీ కూడా ఇబ్బందులు పడుతున్నటువంటి మన మిధున రాశి వాళ్ళు అంటే మన పనులనేవి జరుగుతున్నాయి. కానీ కొన్ని సమస్యలనేవి అడ్డంకిగా ఉండిపోవడం. అంటే పని ముందుకు వెళ్తుందా లేదా అనేది కూడా అయోమయంలో ఉండిపోతున్నాము. అంటే మనకు రావాల్సిన డబ్బులు సమయానికి చేతికి అందకపోవడం. అలాగే మనం అనుకునేటువంటి ఉద్యోగ విషయాలు అవ్వచ్చు, వ్యాపారం మరి ముఖ్యంగా ఆర్థిక పరిస్థితి, వ్యాపార విషయంలో చూసుకున్నట్లయితే మిధున రాశి వాళ్ళకి ఆల్మోస్ట్ జనవరి, ఫిబ్రవరి కొంచెం బాగున్నప్పటికీ కూడా మార్చి నుంచి కూడా ఒక రూ. 1,00,000 కౌంటర్ సేల్ అయ్యేది కూడా ఈరోజు రూ. 10,000 కౌంటర్ సేల్‌కొచ్చిందంటే బిజినెస్ పరంగా కూడా మిధున రాశి వాళ్ళకి చాలా ఇబ్బందులు గురవుతున్నారు. అంటే క్యాష్ రొటేషన్ అవ్వకపోవడం గానీ, లేదంటే మనం ఇవ్వాల్సినటువంటి వాళ్ళకి డబ్బులు ఇచ్చుకోలేకపోవడం గానీ, ఇంట్లో ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు, దీనికి తోడుగా మనకు రావాల్సినటువంటి డబ్బు ఏదైతే ఉందో అది స్టక్ అయిపోవడం, అలాగే వైవాహిక జీవితంలో కూడా అనేక రకమైనటువంటి సమస్యలు. మరీ ముఖ్యంగా ఆరోగ్యం మీద చాలా ఎక్కువగా అంటే మన దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులతో పాటుగా నాకు తగ్గింది, నాకంత బాగున్నది, ఈ జబ్బులేవి లేవు అనుకుని మళ్ళీ అవి తిరగబడడం అనేది కూడా మనకి ఎక్కువగా మిధున రాశి వాళ్ళకి చూస్తా ఉంటుంటాం. డబ్బు కూడా మంచినీళ్ళ ఖర్చు అయిపోతుండడం. అంటే మనసు వీళ్ళది చాలా మంచిది. ఎంత అంటే ఎవరికైనా సహాయం చేయడం గానీ, ఎవరికైనా సరే ఇచ్చిపుచ్చుకోవడం విషయంలో గానీ, లేదంటే ఎవరైనా బాధల్లో ఉన్నారు అంటే మాత్రం వెంటనే ఏదో రకంగా మన దగ్గరుండి మాట సహాయం గానీ, ధన సహాయం గానీ చేయడం. ఇవన్నీ కరెక్ట్‌గా ఉండేటప్పటికి కూడానా మనకి భగవంతుని మీద ఎప్పుడు కూడా ఆధ్యాత్మికమైనటువంటి భావన కూడా ఉన్నప్పటికీ కూడా, ఏంటి నాకు ఇంత చేస్తున్నప్పటికీ కూడా నాకు ఏ పని కూడా ముందుకు కదలడం లేదు. మరీ ముఖ్యంగా మనకి ఈ జూలై నెల నుంచి కూడా చూసుకున్నట్లయితే మాత్రం ఆ శని భగవానుడు ఈ జూలై నెల ఫస్ట్ వీక్ నుంచి కూడా మనం చూసుకుంటే శని వక్రదశలోనే సంచారం జరగడం. అంటే మనకి ఎప్పుడైతే ఈ శని తిరోగమనంలో మనకి ఈ సంచారం జరుగుతుందో అప్పుడు సమస్యలనేవి శని భగవానుడి ద్వారా ఇంకా చాలా ఎక్కువగా అవుతుంటాయి. అది మరీ ముఖ్యంగా మిగతా 4 రాశులు చూసుకుంటే మిధున రాశి అవ్వచ్చు, సింహరాశి అవ్వచ్చు, అలాగే మనకి మేషరాశి అవ్వచ్చు, అలాగే తులారాశి అవ్వచ్చు. ఈ 4 రాశుల వారికి కూడా ఇంకా శని తాలూకా ప్రభావం అంటే ఈ తిరోగమనంలోని ఆర్థిక కష్టాలు. మరీ ముఖ్యంగా మనం ఒక 10 పాయింట్ల కింద చూసుకున్నట్లయితే మాత్రం ఆర్థికంగా చాలా ఇబ్బందులు. అంటే డబ్బు అనేది ఎప్పుడు కూడా మన చేతులు ఎప్పుడు కూడా కలకలాడేది కూడానా ఒకేసారి మనం అడిగిన వాళ్ళు కూడా మనకి అంటే మనం ఇతరుల సహాయం చేసాం. కానీ మనకి కష్టం వచ్చినప్పుడు మనం ఎవరినైనా స్నేహితుడిని గానీ, లేదంటే ఏదో ఒక రకంగా కొంచెం ఆర్థికంగా మనకు ఆదుకుంటారు అనుకునే వారిని మనం డబ్బులు అడిగినప్పుడు గానీ, వాళ్ళ మొహం చాటడం గానీ, ఆర్థికంగా కొంచెం ఇబ్బంది అంటే సమయానికి చేతికి డబ్బులు అందకపోవడం, వ్యాపారం అనేది మాత్రం పూర్తిగా డల్ అవ్వడం మనం ముందుగా అనుకున్నట్టుగా. అలాగే ఈ ఏదైతే మనకి ఈ సంబంధాలు అంటే మన వైవాహిక జీవితంలోని సమస్యలు అనేవి కొత్తగా రావడం. అంటే అంత బాగున్నది అనుకునేటప్పటికల్లా నా భార్యాభర్తల మధ్యన అవ్వచ్చు, అన్నదమ్ముల మధ్యన అవ్వచ్చు, తల్లిదండ్రులు పిల్లల మధ్యన అవ్వచ్చు, ఏదో ఒక రకమైన డిస్టర్బెన్స్, మానసిక ప్రశాంతత అనేది లేకపోవటం, అలాగే ఆరోగ్య విషయంలో కూడా చాలా ఇబ్బందులు పడడం, అలాగే వృత్తిపరమైనటువంటి జీవితంలో కూడా అసంతృప్తి. అంటే నేను చేస్తున్నటువంటి నా వర్క్‌లో కూడా నేను హ్యాపీనెస్ లేకపోవటం. అలాగే చేపట్టినటువంటి పనులన్నీ కూడా ఏవి కూడా ముందుకి కదలలేకపోవడం, అలాగే మానసిక పరమైనటువంటి అస్తిత్వం కలగడం. అలాగే గతంలో మనకి వెంటాడినటువంటి వ్యాధులు ఏవైతే ఉన్నాయో అవి మళ్ళీ కూడా మనకి పెరగడం. ఇవన్నీ కూడా చూసుకుంటే అంటే అనవసరమైనటువంటి ఖర్చులు కూడా విపరీతంగా పెరగడం, అలాగే అంతా కూడా గందరగోళంగా మన జీవితం అంతా ఉండడం. అంటే ఒక రకంగా నా 2025కి కూడా ఒక దండోరా బాబు. ఇప్పుడు దాకా కూడా నేను 2022, 23 చూశాను కానీ 2025 అన్నంత దరిద్రం నేను ఎప్పుడు చూడలేదనేటువంటి మాట కూడా మరి ముఖ్యంగా వ్యాపారుల యొక్క నోటంట వచ్చేటువంటి మాట అది. ఎందుకంటే 1,00,000, 2 లక్షల రూపాయలు బిజినెస్‌లు అయ్యి కూడా ఈరోజు 10,000, 20,000 కూడా కౌంటర్ అవ్వడం అనేది కూడా చాలా కష్టతరంగా సాధ్యమవుతుంది. మరి మనం వీటి నుంచి కూడా మనం బయటపడగలలేమా? అంటే ఈ శని భగవాన్ నుంచి మనం బయటపడగలిగి, అలాగే మనకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్‌లో ఏవైతే ఉన్నాయో ఆర్థిక పరమైనవి అవ్వచ్చు, పిల్లల ఉద్యోగాల విషయంలో అవ్వచ్చు, వాళ్ళ చదువుల విషయంలో కానీ, లేదంటే కొంచెం ఏదైనా మ్యారేజ్ సంబంధాలు చూస్తున్నాం వీటి నుంచి కానీ మనకు కొంచెం ఎప్పుడు బావుంటుంది, మనం ఏం చేసుకుంటే బావుంటుంది, ఏ పరిహారాలు చేసుకుంటే మనకి ఈ జూలై నెల 15 నెలల నుంచి, ఎందుకంటే మనకు సుమారుగానండి ఆల్మోస్ట్ డిసెంబర్ అంటే 2025 చివరి దాకా కూడా మనకి శని తాలూకా ప్రభావంతోటి అంటే వక్రదిశలో ప్రయాణంతోటి, ఈ సంచారంతోటి మనకి ఈ ఆల్మోస్ట్ 137 నుంచి 138 రోజులు. అంటే మనకు ఆల్మోస్ట్ ఇంకో 5 మంత్స్ అయిపోతుంది. అంటే జూలై అంటే August, September, October, November, December. ఇంకేముందండి మళ్ళీ 2026లోకి వెళ్ళిపోతున్నాం. మళ్ళీ కథ మామూలుగానే జరుగుతా ఉంది. అంటే ఈ ద్వాదశ రాశుల్లో మనకేనా ఇబ్బందులు అనేది కూడా ఒక్కోసారి మనకి మనం క్వెషన్ మార్క్ ఏసుకోవడానికి కూడా మనకు అవకాశం ఉంటుంది. దీనికి తోడుగా మనం ఏదో సంపాదించేస్తున్నట్టో, లేదంటే దీనికి తోడుగా మన జీవితంలోనే ఏదైనా ఎదిగిపోతున్నట్టో, మన చుట్టూ ఉన్నవాళ్ళు గాని, బంధువులు గాని, కుటుంబ సభ్యులు గాని మన మీద ఎప్పుడు కూడా పడి ఏడవడం. ఈ ఒక పక్కేమో శని, ఏ పని చేద్దామన్నా సరే ముందుకెళ్ళలేకపోవడం, ఆర్థిక కష్టాలు, అనారోగ్య సమస్యలు. ఒక పక్కేమో జనాల తాలూకా ఏడుపు, ఏదో బాగుపడిపోతున్నాము, ఏదో సంపాదించేసుకుంటున్నాము, ఏదో బ్రతికేస్తున్నాము అన్నట్టుగా వీళ్ళ ఏడుపు. ఈ రెండు కంపేర్ చేసుకొని మనం మధ్యలో నలిగిపోవడం అనేది ఈ 2025 అత్యంత దారుణమైనటువంటి పరిస్థితులు కూడా మనకి మెండుగా ఉన్నాయి. మరి వీటి నుంచి కూడా మనం బయటపడగలం అంటే ప్రతి దానికి కూడా పరిష్కారం అనేది మనకి ఆ భగవంతుడు సూచిస్తాడు. ఆ పరిష్కారాలు మనం చేసుకున్నట్లయితే మాత్రం మనం అనుకునేటువంటి పనులన్నిట్లో కూడా మనం వృద్ధి సాధించుకోవడానికి కూడా అవకాశం ఉంది. మరి మనం ముఖ్యంగా చూసుకుంటే మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు అవ్వచ్చు. అలాగే ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు అవ్వచ్చు. అలాగే పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాల వారికి కూడా నేను మరీ మరీ చెప్తున్నాను. ఏదైతే మనం అంటే ప్రతిరోజు కూడా పరిశుద్ధం అంటే మంచి ఉతికినటువంటి బట్టలు వేసుకోవడం. అంటే చాలామంది 2 డేస్‌కి ఒక జత వేసుకోవడం, లేదు రాత్రి వేసుకున్నటువంటి బట్టలు వేసుకొని మనం బయట తిరగడం, స్నానం చేసిన తర్వాత ఇలాంటివి చేయకుండా మంచి ఉతికినటువంటి బట్టలు వేసుకొని మనకి దగ్గరలో ఉన్నటువంటి గుడికి వెళ్ళి ప్రతిరోజు కూడా మనం మీ దగ్గరలో ఏ భగవంతుడు ఉన్నా, వినాయకుడి గుడి ఉందా, ఆంజనేయ స్వామి గుడి ఉందా, ఏమన్నా సరే ముందు దర్శనం చేసుకొని ఇంటికొచ్చి తర్వాత దేవుడి మూలన మీరు దీపం అది పెట్టి వెలిగించుకున్న తర్వాత మీ టిఫిన్ చేయడం గానీ, టీ తాగడం గానీ చేసుకోండి. కొంచెం ప్రశాంతత అనేది మీకు లభిస్తుంది. రెండవది, మనకి దగ్గరలో ఉన్నటువంటి శని దేవాలయానికి వెళ్ళి ఆవాల నూనెతోటి దీపాన్ని ఒకటి వెలిగిస్తూ ఉండండి. అది మీకు వీక్లీ వన్స్ చేసుకున్నా సరే, మనం అనుకునేటువంటి ఇబ్బందుల నుంచి ఆ శని భగవానుడి యొక్క కొంచెం అంటే పరిష్కారాల్లో మనం చాలా ఇబ్బందులు పడుతుంటాం. నాకు ఏ పని కూడా ముందు కదలటం లేదు అనుకునేటువంటి వారికి కూడా శని భగవంతుడికి మీరు గుడికెళ్ళి దగ్గరలో ఉంటే వీక్లీ వన్స్ టైమ్ అయినా సరే ఆవాల నూనెతోటి దీపం వెలిగించి దండం పెట్టుకొని మనసారా తండ్రిని మీరు పూజించుకోండి. అలాగే శనివారం రోజు మీరు ఒక నల్ల నువ్వులు కానీ, లేదంటే నల్ల మినువులు కానీ, లేదంటే ఆవాల నూనె కానీ ఏదైనా దానం చేయడం వల్ల కూడా మనకి కొన్ని రకాలైనటువంటి ఏవైతే కీడులున్నా, లేదంటే మనకి ఏ పనైనా కూడా జరగటం లేదు, లేదంటే నాకు ఏ పని కూడా ముందు కదలట్లేదు, ఇటు డబ్బు విషయంలోని, ఇటు ఆర్థిక విషయంలోని, ఇటు ఫ్యామిలీ విషయంలో గాని అన్ని రకాలుగా ఇబ్బందులు పడుతున్నాను అనుకుంటుంటే వారికి కూడా కొంచెం మనశ్శాంతి అనేది కలుగుతుంది. మనం అనుకునే పనుల్లో కూడా విజయం సాధించగలుగుతాం. మరి ముఖ్యంగా విద్యార్థులు వాళ్ళు మంచి ఉద్యోగాలు సాధించడం గానీ, మంచి చదువులు చదవడం కానీ, అలాగే మ్యారేజ్ సంబంధాలు గానీ, ఆరోగ్యం ఇంట్లో చాలా చక్కగా ఉంటుందండి. అలాగే ఇంకా మంగళవారం పూట హనుమంతుని గుడికి వెళ్ళి హనుమాన్ చాలీసా వస్తే హనుమాన్ చాలీసా చదవండి. రాని పక్షంలో గుళ్ళో ఒక 10 నిమిషాలు కూర్చొని శ్రీరామ, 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 శ్రీరామ అనే నామాన్ని జపం చేసుకున్నా సరే మనకి ఈ శని భగవానుడి యొక్క కృప, దయ అనేది మనకి కలుగుతుంది. అలాగే అవకాశం ఉన్నంత వరకు కూడా అంటే చాలా పేదవారు, చాలా అన్నానికి కూడా ఇబ్బంది పడుతున్నారు, గుడి దగ్గర బాగా ముసలివారు అనుకునేటువంటి వారికి ఒక శాకాహారమైనటువంటి భోజనాన్ని మీరు వాళ్ళకి మీరు ఇచ్చిన, లేదంటే ఉదయం పూట కొంచెం టిఫిన్ ఏవైనా కొనేసి ఇచ్చినా, ఇలాగా చిన్న చిన్న అన్నదానాలు చేసుకున్నా, లేదంటే రోడ్డు మీద ఏవైనా సరే మీకు ఈ డాగ్స్ కనిపించినా, లేదంటే ఏమైనా పశువులు కనిపించినా వాటికి కొంచెం ఆహారం అనేది పెడుతూ ఉండడం. ఇలాంటివి. అలాగే పక్షులకి మేడ మీదనే కొంచెం గిన్నెతోటి నీళ్ళు గాని, లేదంటే కొంచెం బియ్యపు గింజలు గాని, నూకలు గాని చల్లడం. ఇలాంటివి చేసుకోవడం వల్ల మన జీవితంలోని మనకి తెలియకుండానే మన కర్మల తాలూకా ఫలితాలు కూడా మనకంత తారుమారయ్యి, మనకి ఏదైతే మనకి కొంచెం చెడు ఫలితాలు ఇవ్వబోతున్నాయో అవన్నీ కూడా మనకి మంచి ఫలితాలు కూడా ఇవ్వడం. అలాగే శని భగవానుడి యొక్క ఆశీర్వాదం కూడా మన మీద ఉండడం. దాని ద్వారా మన జీవితంలో అనుకునేటువంటి అన్నీ కూడా సక్సెస్ సాధిస్తాం. ఆర్థికంగా చాలా అభివృద్ధి చెందుతాం. అలాగే ఎప్పుడు కూడా భగవంతుని యొక్క ఆధ్యాత్మికంగా మీరు ఏ భగవంతుడైనా సరే, మీ కులదైవం ఎవరైనా సరే ఎప్పుడు కూడా నామస్మరణ చేసుకోవడం. ఇంట్లోంచి బయటకు వెళ్తున్నాం, అమ్మ దుర్గాదేవి మమ్మల్ని చల్లగా కాపాడు తండ్రి అని చెప్పి ఆ తల్లిని మనం వేడుకున్నాం. లేదంటే ఎప్పుడు కూడా మనసులోని మీకు ఏదైనా బెంగగా ఉంది, మనసు అంతా కూడా భారంగా ఉంది, చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు, హనుమంతుని యొక్క నామాన్ని జపిస్తూ, శ్రీరాముని యొక్క నామాన్ని జపిస్తూ ఉన్నా సరే, లేదంటే ఆ మహాశివుని యొక్క నామాన్ని జపిస్తూ ఉన్నా సరే, మనకి కొంచెం మనశ్శాంతి, ధైర్యం, అలాగే మనం అనుకునేటువంటి పనుల్లో విజయాలు కూడా సాధించుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే 2025లోని కూడా మీరు మంచి అద్భుతమైనటువంటి విజయాలు కూడా మనకి మిధున రాశి వాళ్ళు సాధించుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇలా చాలా మంచి మంచి వీడియోలు మనం చూసుకుందాం. ఎందుకంటే మనకి కావాల్సినటువంటి ఏదైతే ధైర్యాన్ని మనకి కావాలో, మనం ఏం చేసుకుంటే జీవితంలో ముందుకు వెళ్ళగలమో అవన్నీ కూడా మన వీడియోలో మనం చాలా చక్కగా తెలుసుకుందాం. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. అలాగే దయచేసి, దయచేసి, దయచేసి నా ఛానల్‌ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.